ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
June ఒకటి నుంచి మన మలయాళం వాళ్ళు ఈ సినిమాకి సంబంధించి షూటింగ్స్ అవి ఆపివేస్తాము అని చెప్పేసి కొన్ని నినాదాలు చేశారు. దాని గురించి మీరేమంటారు?
మలయాళం ఇండస్ట్రీలో గతంలోనూ లైంగిక ఆరోపణలు చాలా వచ్చాయి. దాని ద్వారా బోల్డంతమంది రాజీనామాలు కూడా చూసాం మనం. సరే, హేమ కమిటీ పెట్టారు, ఏదో వాళ్ళ వ్యవహారం వాళ్ళది.
ఓకే.
ఇప్పుడు స్ట్రైక్ మన జూన్ ఫస్ట్ నుంచి ప్రొడ్యూసర్ల సమ్మె. దేనికి అంటావా, ఆర్టిస్టుల రెమ్యునరేషన్లు పెరిగిపోయాయంట.
ఓకే.
వీళ్ళు తగ్గించుకుంటే కానీ మేము ఇక సినిమాలు తీయలేమని వాళ్ళ ప్రాబ్లం. సి, ఎక్కడైనా సరే ఇచ్చేవాడు ఉన్నంతకాలం తీసుకునేవాడు ఉంటాడు, ఓకేనా? ఇప్పుడు ఐఫోన్ అంతమంది ఎందుకు అంత ఇదిగా కొంటున్నారు? Of course it's a luxury. అమ్మేవాడు ఉన్నాడు, కొనేవాళ్ళు కొంటున్నారు, అంతే.
అవును.
లగ్జరీ ఎప్పుడు లగ్జరీ. సో ఈ రకంగా ఉన్నప్పుడు పేమెంట్లు అయినా సరే, ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు, ఒక కొత్త ఆఫీస్కి వెళ్ళావు, ఎంత తీసుకుంటావు అంటే నేను ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటావు. ఎందుకంటే పోయిన దగ్గర నాకు ఫార్టీ ఫైవ్ ఇచ్చారు, మీరు ఫిఫ్టీ ఇవ్వండి అంటావు. ఎవరైనా డెవలప్మెంటే కోరుకుంటారు.
అవును.
ఆర్టిస్టులు కూడా అంతే. ఒక సినిమాలో నాకు యాభై వేలు వచ్చాయంటే నెక్స్ట్ సినిమాకి లక్ష తీసుకోవాలనుకుంటారు, తప్పేమీ లేదు. ఇచ్చే ప్రొడ్యూసర్లు కూడా ఉన్నారు. ఆ ప్రొడ్యూసర్లు ఇవ్వనంతకాలం వీళ్ళు ఏం చేయలేం. సో ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ల ప్రాబ్లం ఏంటంటే మాకు ఓన్లీ రెమ్యునరేషన్లే ఓ సినిమా బడ్జెట్ అంతా అయిపోయినాయి, ఒకప్పుడు మేము అలా లేము.
ఓకే.
సో ఇవి వీళ్ళు తగ్గించుకుంటేనే మేము కానీ మేము షూటింగ్లు చేయలేమని ప్రొడ్యూసర్ల అందరు కలిసి సమ్మె చేస్తున్నారు జూన్ ఒకటో తారీఖు నుంచి. జూన్ ఒకటి నుంచి ఎందుకు చేయాలి సమ్మె? ఈరోజే చేయొచ్చుగా, నీకు అంత ప్రాబ్లం అయినప్పుడు. అంటే మూడు నెలలు టైం ఇస్తే వీళ్ళు దిగొస్తారని తెలివితేటలు.
ఓకే.
సో ఇంకో విషయం చెప్పనా, వాళ్ళు తీసుకోవడంలో కూడా తప్పు లేదు. ఎందుకంటే ప్రజెంట్ ఒకప్పుడు ఉన్నట్టుగా ఏది లేదు, అన్నీ పెరిగిపోయాయి.
అవును.
ప్రొడక్షన్ కాస్ట్ కూడా పెరిగిపోయింది మా. నీకు విషయం తెలుసా, ఇప్పుడు ఈ గ్రీన్ మ్యాట్లో మనం బ్లూ మ్యాట్లో మనం చేసే ఈ పెద్ద పెద్ద గ్రాఫిక్ వర్క్స్ అంతా కూడా అంత నీట్గా క్యూట్గా వస్తున్నాయి. ముఫాసా సినిమా ఉందా, లయన్ కింగ్, అదంతా నిజంగా జంతువులు ఉన్నట్టే ఉంటుంది, బట్ it's a graphic. అంత నీట్గా చెయ్యాలి అంటే చేసేవాడు చేస్తాడు, వాడికి అంతకంత ఎక్విప్మెంట్స్ కూడా కావాలి.
అవును.
ఆ ఎక్విప్మెంట్స్ ఇప్పుడు మన దగ్గర లేవు. ఎక్కడికో వెళ్ళి చేయించుకోవాలి, ఎక్కడికో వెళ్ళి చేయించుకోవాలి అంటే డబ్బులు ఎక్కువ అవుతున్నాయి. సో అందుకని నీ షూటింగ్ కోటి రూపాయలు అయిపోతే నీ పోస్ట్ ప్రొడక్షన్కి నువ్వు ఇరవై ముప్పై కోట్లు పెట్టాల్సి వస్తుంది. ఈ రోజుల్లో అలా ఉంది బేసిక్గా చెప్పాలంటే.
ఓకే.
సో ప్రతిదీ పెరిగిపోయింది. మరి ఆర్టిస్టులు ఎందుకు పెరగకూడదు, వీళ్ళు ఎందుకు అలాగే ఉండాలి? సో వీళ్ళు కూడా పెంచుతారు. బట్ ఈ ప్రొడ్యూసర్స్ ఏంటంటే ఇలా ఉన్నారు మన మలయాళం ప్రొడ్యూసర్స్. ఇప్పుడు ఒకటి ఆలోచించు, ఏ సినిమా అయినా బడ్జెట్లో తీయగలిగే మలయాళం వాళ్ళు, వాళ్ళ సినిమాలు అదే అసలు ఏం బడ్జెట్ ఉందిలే దీంట్లో అనుకుంటాం. వాళ్ళకే ఇంత ప్రాబ్లం వస్తే మరి తమిళ్కి తెలుగుకి ఇంకెంత ప్రాబ్లం రావాలి? మన దగ్గర హీరోల రెమ్యునరేషన్లో రెండు వందల యాభై కోట్లు రెండు వందల కోట్లు ఉంటాయి, సగం రెమ్యునరేషన్లో ఐదు వందల కోట్లు అవుతాయి.
అవును.
అలాంటిది వీళ్ళు ఇంకా ఆలోచించాలి. బట్ మల్లువుడ్ వాళ్ళైతే ఈ విషయాన్ని పెద్ద పరిగణలోకి తీసుకోవద్దు, ఎందుకంటే బడ్జెట్స్ అవుతానే ఉంటాయి, అది మీరు ఆలోచించుకోవాలి. ఇకపోతే క్యారీవ్యాన్లు కట్ చేస్తా అంటే వీళ్ళు రారు, మీరు అలవాటు చేసిందే అది. ఆ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకుంటా ఉంటే వాళ్ళు రారు, మీరు అలవాటు చేసిందే. నీకు ఒక ఆర్టిస్ట్ ఎక్కువ రేట్లో ఉన్నాడు, నేను పెట్టుకోలేను అనుకుంటే తక్కువ రేటుకి వచ్చే ఆర్టిస్ట్ని పెట్టుకునే వెసులుబాటు కూడా ప్రొడ్యూసర్స్కి ఉంది, మళ్ళీ ఎవరు కాదనరు. సో you can keep. ఇప్పుడు అందుకే మనకు లాస్ట్ టైం నీకు తెలుసా, ఒక సీజన్ మొత్తంలో ఏది ఏ సినిమాలు వరుస పెట్టి బాగా సినిమాలు వచ్చే సీజన్లో ఏ సినిమా చూడు వదిన క్యారెక్టర్లు, బావ అత్త బావ క్యారెక్టర్ వీళ్ళే ఉండేవాళ్ళు గుంపు గుంపు. వాళ్ళందరూ ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ అయిపోయిందని చెప్పేసి నిర్మాతలు ఆలోచించి కొత్త వాళ్ళని తీసుకోవడం స్టార్ట్ చేసి ఇప్పుడు అందరు కొత్త వాళ్ళు వచ్చారు.
ఓకే.
ఇంత ముందులా లేదు, ఇంత ముందు ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారు కానీ వాళ్ళకి అవకాశాలు లేవు రెమ్యునరేషన్లు పెరగడం వల్ల. Producer can take decision, problem ఏం లేదు. కానీ వీళ్ళని తగ్గించుకోమనడం మాత్రం తప్పు.
ఓకే. అంటే ఇప్పుడు దానివల్ల వీళ్ళు ఆ ఆ మలయాళం ఇండస్ట్రీని వదిలేసి వేరే దానికి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి కదా ఇలా చేయడం వల్ల.
వెళ్తారు, అదే కదా. ఇంకా ఫస్ట్ మన తెలుగుకి వస్తారు, మన వాళ్ళకైతే పక్క వాళ్ళే కావాలి కదా, అంతే ఖచ్చితంగా కూర్చుంటారు సైలెంట్గా.
అప్పుడు ఈ ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంటంటారు?
వీళ్ళు కావాలి అనుకుంటే మీరు వాళ్ళని కన్విన్స్ చేసుకోవాలి, లేదా సినిమా తీయాలంటే అంత పెట్టుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే నేను సినిమా మంచి సినిమా తీయాలని మేము ఉన్నాము, కానీ బడ్జెట్ మా పరిధిలో లేదు. నీ పరిధిలో ఉన్న బడ్జెట్తోనే తీ, దాన్ని మంచి సినిమా చేయి. ఆ నటినటులు కూడా ఈరోజు పెరుగుతారు కదా, పెద్ద విషయం ఏం కాదు.
అవును.
బట్ ఇలా సమ్మె చేయడం వల్ల ఇండస్ట్రీ లాస్ అయిపోతుంది, మళ్ళీ కోలుకోవడానికి టైం పడుతుంది. షూటింగ్స్ ఆపకూడదు ఎప్పుడు. వాళ్ళు బతుకుతారు, వాళ్ళకి ఆహ్వానం వేరే వేరే ఇండస్ట్రీ నుంచి వస్తాయి.
అవునవును. చూద్దాం ఏ ఏం జరుగుతుంది అనేది. ఓకే, thank you అండి.